సార్ మా బేబీ మోషన్ వెళ్ళేటప్పుడు ముక్కుతుంది, సార్ మా బేబీ యూరిన్ వెళ్ళేటప్పుడు ముక్కుతుంది, కొన్నిసార్లు ఏడుస్తుంది, ఇవి నార్మలేనా? ఇవే డౌట్స్ మీకు కూడా ఉన్నాయా? అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ Dr praneeth reddy. మోషన్ అనేది కింద నుంచి బయటికి రావాలంటే మనం దానికి కొంత ప్రెషర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం కూడా డైలీ కమోడ్ మీద కూర్చున్నప్పుడు కొంచెం అబ్డామిన్ మీద ఇలా ప్రెస్ చేసుకొని ప్రెషర్ క్రియేట్ చేస్తేనే కింద నుంచి మోషన్ వస్తుంది. అలాంటిది బేబీస్ ఎప్పుడు పడుకోనే ఉంటారు కదా, వాళ్ళు మినిమల్ ప్రెషర్ కూడా ఇవ్వకుండా మోషన్ అనేది కింద నుంచి రాదండి. సో అందుకే అట్లా స్ట్రెయిన్ అవుతారు, ఇట్లా స్ట్రెయిన్ చేస్తూ ముక్కుతారు అనమాట. మనకి యూజువల్గా ముక్కడం సౌండ్ బయటకు రాదు, పిల్లల్లో సౌండ్ బయటకు ఇస్తారు వాళ్ళు ముక్కినట్టు ఉమ్, ఉమ్ అని. సో అలా చేస్తేనే కింద నుంచి మోషన్ వస్తుంది వాళ్ళకి, లేదంటే రాదు. అండ్ కొన్నిసార్లు ఒళ్ళు కూడా ఇలా విరుచుకుంటూ ఉంటారు, అది కూడా ఫ్రీగా మోషన్ కింద నుంచి పాస్ చేయడానికి. అలా చేస్తున్నారని చెప్పి మీరేదో బేబీకి ఇబ్బంది ఉంది అని చెప్పి ఫీల్ అవ్వద్దు. ఫీల్ అయ్యి ఏదేదో డైజెస్టివ్ ఎంజైమ్స్ వాడతారు, మోషన్ ఫ్రీగా వెళ్ళడానికి ఏవో మందులు వాడతారు, అవన్నీ వాడడం మంచిది కాదండి పిల్లల్లో. అండ్ ఇలానే యూరిన్ పాస్ చేసేటప్పుడు కూడా అది ఫ్రీగా రావడానికి కొంత స్ట్రెయిన్ చేస్తారు. అలానే కొన్నిసార్లు లైట్గా ఏడ్చి ఆపేస్తారు వెంటనే. మీ పిల్లలు కంటిన్యూస్గా మోషన్ వెళ్ళేటప్పుడు ఏడుస్తున్నా, కంటిన్యూస్గా యూరిన్ వెళ్ళేటప్పుడు ఏడుస్తున్నా, మోషన్లో నుంచి కానీ యూరిన్లో నుంచి కానీ బ్లడ్ వస్తున్నా వెంటనే మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. ఇలా ఏం లేకుండా జస్ట్ ములుగుతున్నారు లేకపోతే లైట్గా ఏడ్చి ఆపేస్తున్నారు అంటే it's a normal thing, you don't have to worry అనమాట. Thank you.
ఒక ప్రాణం.